ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఇప్పుడు ఈనాటి మన విదురు నీతిలో నుండి గతంలో ఒక మాట చెప్పామండి. ఏంటంటే అది నిద్ర ఎందుకు రావట్లేదని అడిగితే ధృతరాష్ట్రుడు సమాధానం చెప్పాడు. ఇప్పుడు మరికొన్ని మంచి మాటలు చెబుతున్నాడు ధృతరాష్ట్రుడికి. దాంట్లో ఆయన ప్రధానంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే, మంచి చెడులకు, మంచి వాళ్ళకి చెడ్డ వాళ్ళకు ఉండే తేడా ఏమిటి అనేది ఈ పద్యంలో ఆయన వివరిస్తున్నాడండి విదురుడు. విదురుడు సాక్షాత్ ఆయన ధర్మ యమధర్మరాజు యొక్క అవతారం అండి. ఏదో కారణం వల్ల అలా జన్మించాడు, కానీ మహాజ్ఞాని. అటువంటి వాడు మంత్రులిద్దరూ దిగ్ధంతులండి. ఒకడు సంజయుడు, ఒకడు విదురుడు. ఈయన మహారాజు గారికే మరి మతి లేదు, ఆయనకి ఏం చేస్తాడు, అన్నీ చెప్పేవన్నీ వింటాడు, కానీ ఆచరణలో మాత్రం ఏది చేయడండి. అందువల్ల ఏమైంది, అది చివరికి తన కొడుకు నష్టపోవాల్సి వచ్చింది, తన వంద మంది పుత్రులను కూడా నష్టపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఈయన ఈ పద్యంలో అంటాడంటే, మహాభారతంలోది ఇది, ఉద్యోగ పర్వంలోదండి, తిక్కనగా మహా తిక్కన స్వామి రాసిన పద్యాలు ఇవి, ఆయన విదురు నీతిది. దీంట్లో ఆయన ఈ పద్యంలో అంటాడు, కోపము ఉబ్బును గర్వము ఆపోవకయునికి దురభిమానము నిర్వ్యాపారత్వము అనునవి కాపురుష గుణంబులంటారు కౌరవనాథ అన్నాడు. ఓ కౌరవనాథ, ఓ ధృతరాష్ట్ర మహారాజా, చెడ్డవాళ్ళ లక్షణాలు నేను దీంట్లో సంస్కృతంలో కాపురుషుడు అంటే చెడ్డవాడు అని అర్థం అండి. కాపురుషుల లక్షణాలు చెబుతున్నాడు ఇక్కడ. అంటే ఇండైరెక్ట్గా నీ కొడుకు ఇటువంటి వాడయ్యా అని చెప్తే బాగుంటుంది. మా రాజుగారు రాజుగారు యువరాజు గారు కాబట్టి ఆ మాట చెప్పడం ఇష్టం లేక ఈ మాట చెబుతున్నాడు. ఏం చెబుతున్నాడు? మొట్టమొదటిది ఏంటంటే, ఈ లక్షణాలు ఉన్నవాడయ్యా చెడ్డవాడు, మరి వాళ్ళ విషయాన్ని నువ్వు వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చెయ్యి, ఎందుకంటే నువ్వు మహారాజువు, పైగా తండ్రివి. రెండు లక్షణాలు ఆయనకి. కృష్ణరాయబారంలో కృష్ణుడు అంటాడు ఒక మాట, ఈ వంశంబునకెల్లా నీవే కుదురు అంటాడు, నువ్వు మూలమయ్యా అంటాడు ధృతరాష్ట్ర. అసలు ఆయన ఎంతసేపు కృష్ణుడు ధృతరాష్ట్రతో మాట్లాడాడు, మిగిలిన వాళ్ళతో మాట్లాడలే. ఆయన వాళ్ళు కల్పించుకొని కృష్ణుడిని నిందించారు, కానీ ఆయన ఎంతసేపు ధృతరాష్ట్రుడితో చెప్పాడు, నీ వంశానికి మూలం, ఒక చెట్టుకు మూలం ఎలాగో నువ్వు అలా మూలం, కాబట్టి ఇందు ఎవ్వారి సొంతంబులు ఎట్లయి వర్తిల్లిన కీడు మేలు తుది నీయందొందడను గాని మంచైనా చెడ్డైనా నీకు వస్తుంది ఓ ధృతరాష్ట్ర మహారాజా, నువ్వు ఆలోచించుకో అని చెప్పి అక్కడ కృష్ణరాయబారంలో సాక్షాత్తు శ్రీకృష్ణుడు చెప్పాడు. అంతకు ముందు ఇక్కడ ధృతరాష్ట్ర విదురుడు చెబుతున్నాడు అండి. ఏమిటో కొన్ని లక్షణాలని జాగ్రత్తగా చూడవయ్యావి. ఒకటి, అయ్యా మరి మనిషి మంచి చెడ్డ ఎలా తెలుస్తుందండి? ఇప్పుడు వాళ్ళ మొహాన్ని చెడ్డవాడు మంచివాడు అని రాసి ఉండదు కదండి. లక్షణాలు బట్టి మనం గమనించాలి. అందుట్లో మొదటి లక్షణం చెబుతున్నాడండి, కోపము.
ఒకడు మాట్లాడుతుండగా చర్రమని కోపం వచ్చేస్తున్నాడు వాడికి, కొంచెం మొహంలో మార్పు వచ్చేసి కొంచెం అవతల వాడిని తిట్టడానికి ప్రయత్నం చేస్తాడు, లేకపోతే విసుక్కుంటానికి ప్రయత్నం. అక్కడ అంటే వాడు ఫస్ట్ లక్షణం అది. మనతో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా లేకుండా మధ్యలో వాడి కోపం వచ్చింది అంటే అది కాపురుష లక్షణము, అంటే ఫస్ట్ లక్షణం. ఇది చెడ్డవాడి లక్షణము. వీడికి ఎన్నిసార్లు కోపం అండి, చివరిగా కృష్ణుడు మాట్లాడుతుంటే తాడు తెచ్చేసాడు మధ్యలో వెళ్ళిపోయి కట్టేద్దామని కృష్ణుడిని. అది కోపం మొట్టమొదటి లక్షణం. ఉబ్బిపోవడం, ఉబ్బిపోవడం అంటే ఏంటనమాట, తనకు తానే ఓ జబ్బులు తెరుచుకుని ఆహా నా అంత గొప్ప వాడు లేడు, వాడికి వాడే చెప్పుకుంటాడు, వాడు వాడి ఫ్రెండ్స్ వాళ్ళు పొగుడుతుంటారు పక్కన ఈ శకుని దుర్యో దుశ్శాసనుడు వాళ్ళు కూడా బాగు నిజమే నిజమే అంటుంటారు అనమాట. ఉబ్బిపోవటం అనమాట తనకు తను గొప్పగా. తర్వాత గర్వం. గర్వం అంటే ఏంటనమాట అండి, ధన గర్వం, బల గర్వం, ఇవన్నీ బలం బట్టి గర్వం వస్తుందండి, ధనాన్ని బట్టి గర్వం వస్తుంది, వంశాన్ని బట్టి గర్వం. ఈ గర్వం చాలా విధాలుగా వస్తుంది. కాబట్టి ఇక్కడ ఈయనకి అన్నీ ఉన్నాయి, వంశం క్షత్రియ వంశము, బలం గలవాడు, అన్నదమ్ముల బలం ఉంది, తర్వాతనేమో ధనం ఉంది కావాల్సిన చక్రవర్తి. అందువల్ల దీన్ని బట్టి ఏమండి ఆపోవకయునికి ఇక్కడ మెయిన్ ఇదేనండి లక్షణం, సంతృప్తి లేకపోవటం ఈ చెడ్డవాళ్ళ లక్షణం అండి. ఆపోవుట అంటే సంతృప్తి పడటం. ఇప్పుడు కావాల్సిన సంపద ఉందండి, పాండవుల సంపద అర్ధరాజ్యం కావాలంటే దీన్ని తను విస్తరించుకోవచ్చు కదా, అన్నదమ్ములతో దండయాత్ర చేసి రాజసూయాగాలు చేసి విస్తరించవచ్చు కదా. అది మానేసి వాళ్ళ సంపదే కావాలని కోరుకుంటున్నాడే అంటే ఏంటనమాట, సంతృప్తి లేకపోవటము, తనకు ఉన్నదానికి సంతృప్తి లేకపోవటం, ఇది చెడ్డవాళ్ళ లక్షణం అండి. అందుకని ఇక్కడ ఏం చేశాడు అతను, ఆపోవకయునికి. తర్వాత ఇంకొకటి అన్నిటికంటే సరిగ్గా దుర్యోధనుడు సరిపోయే లక్షణం అండి ఇది. ఏమంటే దురభిమానము. అభిమానం వేరు, దుర అభిమానం అంటే ఎవరన్నా తన మాట అంటే పడకపోవటం. దురభిమానం అంటే ఏం కారణం లేకుండా అవతల వాడిని నిందించడం, వాడికి వాడే నా అంత గొప్పవాడు లేడని అనుకోవటం, ఇది దురభిమానం అవుతుందండి. ఇటువంటి దురభిమానం దుర్యోధనుడికి ఉంది. అందుకని ఇండైరెక్ట్గా చెబుతున్నాడు ఈ దురభిమానము. ఇంకా అన్నిటికంటే ఇంకోటి ఏంటంటే నిర్వ్యాపారత్వము. ఏ వ్యాపారం అంటే పని, ఏ పని లేకుండా ఖాళీగా కూర్చోవడం. ఖాళీగా కూర్చున్నవాడు ఏదో ఇంగ్లీష్లో సామెత ఉందండి, డెవిల్స్ మైండ్ ఏదో అంటారు చూడండి, ఖాళీగా లేనివాడు సోమరుగా ఉండేవాడిని. అందువల్ల ఏంటి, వాడికి ఏం పని లేక ఏం చేస్తున్నాడు, ఏదో ఒకటి చెడ్డగా ఆలోచిస్తుంటాడు, ఏం చేయాలి ఏం చేయాలని. వాడికి పని లేదుగా, మరి ఏదో ఉద్యోగం ఉద్యోగం ఉంటే ఆ దాంట్లో చేసలో ఉండి కొంత ఈ చెడ్డతనం మానేస్తాడండి. ఇక్కడ ఏమైంది, ఏ వ్యాపారం అంటే పని అండి, వ్యాపారం అంటే బిజినెస్ కాదు ఇక్కడ, పని చేయటం. నిర్వ్యాపారం అంటే ఏ పని లేకుండా ఉండేటువంటి వాడు ఉన్నాడే, ఇవి కాపురుష లక్షణాలయ్యా అని చెప్పి ఆయన చెప్పటం జరిగింది. కాబట్టి ఇది అక్కడ ధృతరాష్ట్రుడు చెప్పినా దుర్యోధనుడి గురించి చెప్పినా మన అందరం కూడా ఇటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారో మనం గమనించుకోని సంఘంలో వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి. పద్యం మరోసారి చెప్తాను. కోపము, ఉబ్బడం, గర్వము, ఆపో ఒక యునికి సంతృప్తి పడకపోవటం, దురభిమానం కలిగి ఉండటం, నిర్వ్యాపారత్వం, ఏ పని లేకుండా సోమరితనంగా కూర్చోవటం, ఇటువంటి లక్షణాలు గలవాడు ఎవడయ్యా అంటే కాపురుషుడు. వాడు చెడ్డవాడు, వాడిని మనం దూరంగా ఉంట పెట్టడం మంచిది అని చెప్పి దీంట్లో విదురుడు మనకు సందేశాన్ని ఇస్తున్నాడు. స్వస్తి.